హలో నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ఈరోజు కరీంనగర్లోని మన మంచిర్యాల చౌరస్తాలో ఉన్నటువంటి ఒమేగా హాస్పిటల్ ఆపోజిట్ లైన్లో ఈ ఆదర్శ్ నగర్లో ఘనంగా ఈరోజు Palle Ruchulu అనే పేరిట ఒక రెస్టారెంట్ని ప్రారంభించడం జరిగింది ఈరోజు. సో అంటే ఈ Palle Ruchulu వచ్చేసి చాలా ఒక వెరైటీ కాన్సెప్ట్తో, అంటే కరీంనగర్లో ఉన్నటువంటి ఎన్ని రకాలు ఉన్నటువంటి ఏదైతే ఉంటాయో రెస్టారెంట్స్ అన్నిటి కూడా, ఆ రెస్టారెంట్ అన్నిటికి కూడా కాస్త డిఫరెంట్ కాన్సెప్ట్ కూడా రావడం జరిగింది Palle Ruchulu. ఏదైతే వారి ఆ రెస్టారెంట్ పేరు నుండి మొదలుకొని వారు ఇచ్చేటటువంటి ఐటమ్స్ కావచ్చు, వాళ్ళు ఎక్కడైతే కూర్చోబెట్టుకునే విధానం కావచ్చు, ఆ సిట్టింగ్ విధానం కావచ్చు, ఇవన్నీ కూడా కాస్త డిఫరెంట్తో రావడం జరిగింది. సో నేను లోపలికి వెళ్ళి ఇందాక చూస్తే అక్కడ మనం ఏదైతే ఒక పల్లెటూరు వాతావరణం వచ్చే విధంగా కూడా, అంటే ఒక పల్లెటూరులో అయితే ఏ విధంగా అయితే ఉంటుందో అట్మాస్ఫియర్ అంతా కూడా అట్లా వచ్చే విధంగా కూడా దీన్ని రూపొందించడం జరిగిందంట. అసలు లోపలికి వెళ్ళి చూస్తే కూడా లోపల ఒక ఫంక్షన్ హాల్కి వచ్చామా అన్న రీతిలో కూడా రెస్టారెంట్ అంతా కూడా ఉంది. లోపల ఒక గార్డెన్ కూడా పేర్కొనడం జరిగింది. సో ఈ ఏదైతే ఇందాక నేను అన్నానో ఈ సీటింగ్ విషయంలో అటు ఒక గుడిసెకి ఒక తడకల కింద కూర్చున్నట్టుగా, లేదంటే ఒక రేకుల షెడ్ కింద కూర్చున్నట్టుగా, ఏసీ హాల్లో కూర్చున్నట్టుగా, లేదంటే ఒక రూఫ్ పైన, సో ఇట్లా అన్ని రకాలుగా ఇందులో ఈ Palle Ruchulu కూడా మొత్తం పెట్టడం జరిగింది. దాంతో పాటుగా అద్భుతమైనటువంటి Palle Ruchulu, సో ఆ పల్లెకు సంబంధించినటువంటి రుచులు హోమ్ మేడ్ తో కూడా ఇందులో చేయడం జరుగుతుంది. సో ఈ రోజు ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఇందాకనే కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు దీన్ని అట్టహాసంగా దీన్ని గ్రాండ్ లాంచింగ్ కూడా చేయడం జరిగింది. సో లోపలికి వెళ్దాం, లోపలికి వెళ్ళి ఎలా ఉందని చెప్పేసి ఫెసిలిటీస్ అని చెప్పేసి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఆ రుచులు ఎలా ఉన్నాయి, ఏం వెరైటీస్ ఉన్నాయి, అటు నాన్ వెజ్ వెజ్ అన్నారు, అదేవిధంగా హోమ్ ఫుడ్, అదేవిధంగా పార్సల్స్, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి. అదేవిధంగా పార్టీ చేసుకోవడానికి కూడా అటు బర్త్డే పార్టీస్ కావచ్చు, లేదంటే వెడ్డింగ్ పార్టీస్ చేసుకోవడానికి కూడా ఒక హాల్ని కూడా అరేంజ్ చేయడం జరిగింది. చాలా బాగుందంట. సో అన్ని రకాలుగా కూడా ఈ Palle Ruchulu రెస్టారెంట్ హోటల్ అనేది కూడా ఉందని చెప్పుకోవచ్చు. సో లోపలికి వెళ్ళి మనం ఆ ఓనర్స్ తో మాట్లాడదాము. Palle Ruchulu అనే టైటిల్ కాంచెల్ని మొదలుకొని ఏమేమి వెరైటీస్ ఉన్నాయి, ఇందులో ఎలాంటి కాన్సెప్ట్ వస్తుందని చెప్పేసి పూర్తి విషయాలు మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం.
ప్రస్తుతం మనతో Palle Ruchulu నిర్వాహకులు సచిన్ రావు, శరత్ రావు, కమలస్ ముగ్గురు ఉన్నారు. డిఫరెంట్ కరీంనగర్లో ఉన్నటువంటి అన్ని రెస్టారెంట్ కాస్త డిఫరెంట్ కాన్సెప్ట్ రావడం జరిగింది. సో మాట్లాడదాం. అన్న నమస్తే. అసలు ఏంటి Palle Ruchulu స్టార్టింగ్ నుండి, అంటే మీరు పెట్టిన టైటిల్ నుండి కూడా కాస్త డిఫరెంట్ ఉంది. Palle Ruchulu ఎందుకు పెట్టిన పేరు?
సో మనం ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు ప్రతి చోట కూడా రెస్టారెంట్ ఫుడ్లో ఫ్రోజన్ ఫుడ్స్, కలర్స్ యూజ్ చేసి, టేస్టింగ్ సాల్ట్స్ యూజ్ చేసి ఇలాంటి ఫుడ్ మనకి దొరుకుతుంది బయట. సో మన నేటివిటీ ఫుడ్, మన ఇంట్లో చేసుకున్నటువంటి అట్లాంటి ఫుడ్ మనకు కావాలి. సో దానికోసం మనం Palle Ruchulu అని ఓపెన్ చేస్తాం. దీంట్లో ఏంటంటే మీరు ఓపెన్ బఫే ఉంటుంది. మన ఇంట్లో చేసుకుంటాం, మన పండగలప్పుడైనా దేనికైనా మన బగారాతో మటన్ మటన్ చికెన్ ఇలా తినడానికి ఇష్టపడుతుంటాం కదా, ఇవన్నీ కూడా మన దగ్గర దొరుకుతుంటాయి. జొన్న రొట్టెలు, పుల్కా, దాంతోపాటు నాన్ వెజ్ కర్రీస్, ఇట్లాంటివన్నీ కూడా.
అంటే లోపల రాగానే నాకు ఒక పల్లెటూరులో ఉన్నామా అన్నట్టు ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడం జరిగింది. అంటే తడకల కింద, లేదంటే రేకుల కింద, ఏసీ ఇట్లా, లేదంటే పైన రూఫ్ కింద ఇట్లా ఎందుకు ఎంత డిఫరెంట్గా ఆలోచన? అంటే ఒక హైదరాబాద్ రేంజ్లో ఎలా అయితే ఉంటారో ఆ రేంజ్లో మీరు రావడం జరిగింది డిఫరెంట్గా.
కరీంనగర్లో ఏంటంటే నేనే చాలాసార్లు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటంటే, ఒక దగ్గర తినడానికి వెళ్తాం, అక్కడ పార్కింగ్ సరిగ్గా ఉండదు. సరే తిన్న తర్వాత ఒక ఛాయ్ తాగుదాం అనుకుంటాం, లేదా తిన్న తర్వాత కొద్దిసేపు కూర్చోవాలనిపిస్తుంది. మనం ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్తూ ఉంటాం, కొద్దిసేపు కూర్చుంటాం. మనం తినేటప్పుడు హడావిడిగా ఉండే ప్లేసెస్ కాకుండా ప్రశాంతంగా మనం తినాలనుకుంటాం. సో అలాంటి ప్లేస్ మేము పెట్టాలనుకున్నాం. ప్రతి ఒక్కరికి అలా తినేటప్పుడు ప్రశాంతత ఉండాలి. దానికోసం ఈ వాతావరణం అంతా కూడా ఈ విధంగా అరేంజ్ చేయడం జరిగింది.
మీరు చెప్పండి అన్న, ఎట్లా అనిపిస్తుంది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ రావడం జరిగింది? మీరు ఓపెన్ చేయగానే చాలా మంది కూడా పబ్లిక్ లోపలికి వచ్చి నేను వాళ్ళ పబ్లిక్ రియాక్షన్ అడిగిన, అంటే ఒక పల్లెటూరులో ఉన్నామా అన్నంతగా, అంటే మనకు తినడానికి కూడా ఒక మూడ్ వస్తుంది అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు.
కరీంనగర్లో ఎక్కడ చూసినా కూడా ఏదున్నా పార్కింగ్ ఉండదు, ఏముండదు, కూర్చుందామంటే ప్లేస్ ఉండదు. ఎక్కడున్నా కూడా వా పల్లెటూరు వాతావరణం లెక్క ఉండాలని చెప్పేసి ఆ గుడిసె ఇవి చేయడం మా కాన్సెప్ట్. పల్లెటూరు వాతావరణం లెక్క తలిక, బోటి ఇవన్నీ ఇవ్వాలని మేము అనుకున్నాం. దాని వరకు ఇస్తున్నాం. ఇంకోటి ఏంటంటే వెయిటింగ్ చేయడానికి కెఫే ఉన్నది, వచ్చిన వాళ్ళకి కార్ పార్కింగ్ ఉంటుంది, క్రికెట్ నెట్ ఉన్నది, పార్టీ లాంజ్ ఉన్నది. కావాలంటే చిన్న చిన్న పార్టీలు చేసుకోవడానికి, బర్త్డే పార్టీలు చేసుకున్న ప్రతి దానికి మనకు అనుకూలంగా ఉండాలని చెప్పేసి మేము చేసినాం. కొన్ని రకాల మేము వెళ్తే మాకు ఇలాంటివి లేవు కాదు, మేము ఇలాంటివి చేయాలని మేము ముగ్గురం కలిసి అనుకొని చేసామండి.
ఓకే, అంటే ఒక్క దానికోసం వస్తే వాళ్ళు స్టార్టింగ్ పార్టీ నుండి తినేంత వరకు కూడా ఇక్కడే.
స్టార్టింగ్ తినేంత వరకు ఇక్కడ వెయిట్ చేయాలని అనుకున్నాం.
దీంతో పాటు ఏంటంటే మీరు ఇప్పుడు ఒక పది మంది కలిసి పార్టీ చేసుకుంటున్నారు అనుకోండి, మన ఇంట్లో పార్టీ చేసుకుంటే మన ఇంట్లో బంధువులు వచ్చినా కానీ మనం వండేది ఏంటి? అదే బగారా, మటన్, చికెన్ ఇవి వండుకుంటాం. ఈ పది మంది కూడా మీరు వండుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఆర్డర్ చేసిన టెన్ మెంబర్స్ కాంబో ఉంటుంది, ఫైవ్ మెంబర్స్ కాంబో, మీరు ట్వంటీ మెంబర్స్కైనా లేదా వెజ్ కావాలన్నా కానీ ట్వంటీ మెంబర్స్ నుంచి మన క్యాటరింగ్ సర్వీసెస్ ఉంటాయి. మీరు క్యాటరింగ్ సర్వీస్ ట్వంటీ మెంబర్స్కైనా ఇచ్చుకోవచ్చు, లేకపోతే థౌసండ్ మెంబర్స్ వరకు మీరు ఎంత ఇచ్చినా కానీ దాన్ని మేము అరేంజ్ చేస్తాం.
అంటే అన్న ఇదంతా బాగా ఉంది. సో ఇదంతా బాగున్నప్పుడు కూడా అంటే పబ్లిక్ ఎట్లా ఉంటారంటే ఇవన్నీ ఓకే అనిపించింది, కానీ క్వాలిటీ క్వాంటిటీ కూడా చూస్తారు పబ్లిక్. సో ఆ విషయంలో మీరు ఎట్లా కాంప్రమైజ్ అయ్యే అయ్యే అవకాశం లేదంటారా?
లేదు, అసలు బేసికల్గా మేము వచ్చిందే క్వాలిటీ గురించి. క్వాలిటీ అండ్ అది కొంచెం క్వాంటిటీ తక్కువ పర్లేదు, కానీ క్వాలిటీ మాత్రం మంచిగా అనేది మా ఎయిమ్ అంతే. దానివల్ల మేము అదంతా వెళ్తున్నాం.
ఓకే, మరి Palle Ruchulu అనే డిఫరెంట్ కాన్సెప్ట్ రావడం జరిగింది కదా, సో మీరు Karimnagar పబ్లిక్ ఏం చెప్తారు ఫుడ్ మెయిన్గా ఫుడ్ లవర్స్?
వాళ్ళు వచ్చి తిన్నాక they let no అంతే.
చెప్పడం కాదు, అలా
ఇక వాళ్ళు వచ్చి తిన్నాక వాళ్ళకి తెలుస్తుంది.
మీరేం చెప్తారన్న Karimnagar పబ్లిక్?
వచ్చి తినండి, నచ్చకపోతే పది మందికి చెప్పండి, ఆ? నచ్చితే మీ పక్కన ఉన్న వాళ్ళకి చెప్పండి.
ఓకే, మీరు చెప్పండి కమల్ దాస్ గారు, మీరేం చెప్తారు?
సేమ్ మేము అనుకున్న కాన్సెప్టే అది. నచ్చితే పది మందికి చెప్పండి, నచ్చ నచ్చితే ఇది ముగ్గురికి చెప్పండి, నచ్చకపోతే పది మందికి చెప్పండి, పర్లేదు. ఆ ముగ్గురు ఇంకో ముప్పై మందికి చెప్తారు. మా కాన్సెప్ట్ అది.
సో మొత్తానికైతే క్వాలిటీ విషయంలో అయితే తగ్గేది లేదు.
అంతే క్వాలిటీ. మనం ఏంటంటే మనం చూజ్ చేసుకున్న దాంట్లో ఇప్పుడు మన దగ్గర స్టార్టర్స్ కూడా మనం ఇంట్రొడ్యూస్ చేయలేదు. మెయిన్ రీజన్ మనకి food colours, oil food, deep fry foods కానీ ఫ్రోజన్ ఫుడ్స్ కానీ, తర్వాత కలర్స్ యూజ్ చేసిన ఫుడ్ కానీ మన దగ్గర ఉండదు.
అవును.
మెయిన్ మన ఇంట్లో చేసినప్పుడు ఇవన్నీ వాడము. సో దాంతో మన టేస్ట్ వస్తుంది, సేమ్ టేస్ట్లో సేమ్ క్వాలిటీతో మనం ఇద్దామని చెప్పేసి చూస్తున్నాం మనం.
ఓకే, సో కేంద్ర మంత్రి కూడా రావడం జరిగింది, బండి సంజయ్ గారు, ఏమన్నారు విశేషంగా?
ఇలా.
ఇది బాగుందన్నారు. ఇంకా కొంచెం చిన్నపిల్లలు లెక్క చూసుకోవాలి ఈ బిజినెస్ అనేది అన్న చెప్పేసి వెళ్ళారు.
ఓకే,
డెఫినెట్గా will take it forward.
So మొత్తానికైతే మీ Palle Ruchulu సక్సెస్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Palle Ruchulu గ్రాండ్ లాంచ్ కావడంతో చాలా మంది పబ్లిక్ అందరూ కూడా రావడం జరిగింది. కొంతమంది ఉన్నారు, మాట్లాడదాం. అన్న నమస్తే, మీ పేరు?
రాజేష్.
ఏం చేస్తారు మీరు?
నేను business, poultry business.
Okay, so ఈ లోపలికి రావడం జరిగింది, మీరు ఎట్లా ఉంది ఇక్కడ అంతా కూడా Palle Ruchulu?
ఇక్కడ బాగుందండి. విలేజ్ వాతావరణంలో ఇలా సెట్టింగ్, గార్డెన్ అది చాలా బాగుంది. మామూలు రెస్టారెంట్ లాగా కాకుండా మనం విలేజ్లో ఉన్న వాతావరణంలో చాలా బాగుంది. ఇక్కడ కేఫ్ కానీ పార్టీ లాంగ్ కానీ మనం నేచురల్గా బయట వచ్చి తిన్నట్టుగా చాలా బాగుందండి.
గార్డెన్ లాగా.
ఆ గార్డెన్ అది బాగా ఉంది. తడకల కింద కూర్చోవడం కానీ చాలా బాగుంది.
సో వెరైటీస్ అడిగారా, ఏమున్నాయి అంటున్నారు? అన్ని కూడా హోమ్ మేడ్ అని చెప్తున్నారు.
అవునండి, హోమ్ మేడ్ ఉన్నాయి, చాలా బాగుంది. మనం ఇంట్లో చేసుకున్న లాగానే ఉన్నాయి. అన్ని రకాల వెరైటీస్, వెజ్ నాన్ వెజ్ అన్ని రకాలుగా ఉన్నాయి. ఇక్కడ అన్ని అవైలబుల్లోనే ఉన్నాయి.
నా మీ పేరు?
పవన్ అన్న.
ఏం చేస్తారు మీరు?
Software engineer.
సాఫ్ట్వేరా? సో ఇప్పుడు లోపలికి వచ్చారు Palle Ruchulu, ఎట్లా అనిపించింది ఇక్కడ లోపల వచ్చిన తర్వాత?
చాలా బాగుంది. ఇలాంటి ప్లేస్ ఇక్కడ Karimnagar లొకేషన్లో ఎక్కడ చూడలేదు. ఇలా పందిరేసి ఇలాంటి లొకేషన్ ఎక్కడ లేదు. Karimnagar లో రెస్టారెంట్స్ చాలానే ఉన్నాయి, బట్ ఈ టైప్లో ఫస్ట్ టైం చూస్తున్నాం. చాలా బాగుంది. ఫుడ్ కూడా టేస్ట్ చేసాం ఇందాక, చాలా బాగుంది. లైక్ మన ఇంట్లో చేస్తే ఎలా ఉంటుందో అంత బాగుంది. ఒక పల్లెటూరు వాతావరణం కరెక్ట్గా చూపిస్తున్నట్టుంది, బాగుంది. పేరు తగ్గట్టు Palle Ruchulu అని పెట్టింది, పేరు తగ్గట్టు బాగుంది.
అంటే మా సో లోపల ఆ, సిబ్బంది కూడా బాగానే మంది ఉన్నారు, మంచిగా హోమ్ మేడ్ లా చేసినట్టు.
అవును, చాలా బాగుంది, చాలా బాగా సర్వ్ చేస్తున్నారు.
ఇక్కడ కొంతమంది గర్ల్స్ కూడా రావడం జరిగింది. ఒకసారి వారితో మాట్లాడతాం. మీ పేరు?
మహి.
మీరు?
శివాని.
ఆ, ఎలా ఉంది పల్లె రుచులు లోపలికి వచ్చారు కదా, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
పల్లెటూరులో సేమ్, అంటే ఇక్కడ డిఫరెంట్గా ఉంది పల్లెటూరు అట్మాస్ఫియర్. ఎక్కడైనా రెస్టారెంట్స్ ఎట్లా ఉంటాయి, ఏసీ అవి, ఇక్కడికి వస్తే ఒక అట్మాస్ఫియర్ చేంజ్ ఉంది. ఒక పల్లెటూరులో ఉన్నట్టు లొకేషన్ ఇట్లా ఏదైనా కానీ బాగుంది.
సో తినాలనిపించేలాగా అంటే
అట్మాస్ఫియర్ ఏదైనా చుట్టూ చూస్తే మన పల్లెటూరులో ఉన్నట్టు.
అంటే ఆ, ఇప్పుడు మీరు త- తడకల కింద కూర్చున్నారు, ఒక అంటే ఒక గుడిసె గుడిసెలో ఉన్నట్టు కదా, అక్కడ రేకులో కూర్చున్నారు, రేకుల కింద ఏసీ అన్ని రకాలుగా అరేంజ్ చేయడం జరిగింది కదా. ఎట్లా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ లాగా ఉంది.
అవును, ఇక్కడ అక్కడ మూడు డిఫరెంట్ బాగుంది. హోమ్ మేడ్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది.
ఒక చక్కని ఆహ్లాదకరమైన వాతావరణంలో, ఒక పల్లె వాతావరణంలో ఒక రుచికరమైనటువంటి భోజనం చేయాలనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, కరీంనగర్లోని ఒమేగా హాస్పిటల్ ఆపోజిట్ లైన్ ఉన్నటువంటి ఈ ఆదర్శనగర్లో ఉన్నటువంటి పల్లె రుచులకు వచ్చేయండి. అద్భుతమైన వెజ్ నాన్ వెజ్ టేస్టులు చూసి తిని ఆస్వాదించండి.